ధ్యానం చేసేటప్పుడు లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీదేవి దర్శనం ఇచ్చారండి. అంటే లోపల ఫోటో ఎలాగుందో అలా ఇచ్చారు స్వామి గారండి.
మాట్లాడకండమ్మా, మాట్లాడకండి.
ధ్యానం అయిపోయాక కళ్ళు తెరగానే ఆకాశంలో తెల్లగా చుక్కలాగా దర్శనమిచ్చారు. నమస్తే గురువు గారు, ఇస్తున్నాను.
ఓం నమో నారాయణ గురువు గారు. నాకైతే ఎర్రగా సముద్రంలో ఎర్రగా ఏదో కెరటాలు కొట్టినట్టు అనిపించింది స్వామి గారు, అంతేనండి. వెళ్ళే టైంకి నేనేదో పడుకున్నట్టు లేపేశారు. అదే నిద్రపోతున్నానేమో అనేసి పక్కోళ్ళు లేపేశారంట టక్కమని. అంటే ఎర్ర సముద్రంలో ఏదో కెరటాలు కొట్టినట్టు అనిపిస్తుందండి, ఇలాగ టక్కమని లేపేశారు. అలాగే స్వామి గారు.
నారాయణ గురువు గారు, దేవుడిది రూపం కనిపించిందండి.
నమో నారాయణాయ స్వామి. కళ్ళు తెరగానే స్వామివారు ఏదో సింహంలాగా ఆగ్రహించినట్టు కనిపించారు స్వామి. సరే సరే స్వామి.